నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఖగోళ శాస్త్రంలో ఆకాశంలో ప్లానెట్లు చేసే వింత వింత పరిభ్రమణలు, రకరకాల స్థానాలు మారటము, ఇదంతా చాలా సృష్టి విచిత్రము. అయితే ఈ అద్భుతము అంటే ఈ ప్లానెట్లు మారడము, ఆకాశంలో ఇలాంటి అద్భుతం జరగడము మరొక్కసారి మన ముందుకి రాబోతోంది. అంటే ఈ అద్భుతము ఎప్పుడు జరుగుతోంది అంటే గనక జనవరి 21 నుంచి 30 రోజుల పాటు ఈ అద్భుతము ఆకాశంలో మనకి గోచరించబోతోంది అని మనకి జ్యోతిష శాస్త్ర నిపుణులు తెలియజేస్తున్నారు. అయితే ఏమిటయ్యా ఈ అద్భుతము అంటే కనుక, గ్రహాలు సూర్యుని చుట్టూ తిరుగుతూ ఉండడము, ఒకటి స్థానంలోంచి ఇంకో స్థానంలోకి వెళ్ళడము, కొన్ని కొన్ని ఒకేసారి ఒకే స్థానంలో తిరుగుతూ ఉండడము, కొన్ని వెనక్కి వెళ్ళి మళ్ళా ముందుకు రావడము, అంటే వక్రగతి చెంది రిట్రోగేట్ అయ్యి మళ్ళా ముందుకు రావడము, ఇలాంటి వింత వింతవన్నీ మనకి ఆకాశంలో ప్రతి క్షణము మనకి జరుగుతూ ఉంటాయి. ఒక్కొక్కసారి ఒక్కొక్క గ్రహాలు కలవడం వల్ల, వాటి యొక్క సంయోగం వల్ల రాసులకి, మనుషులకి, దేశానికి కూడా విశేషమైన లాభాలు ఇవ్వడంతో పాటు కొన్ని ఫలితాలు అద్భుతంగా ఉంటాయి, కొన్ని ఫలితాలు ఆశ్చర్యంగా ఉంటాయి అన్నమాట. అయితే ఇప్పుడు మనకి జనవరి 21వ తారీఖున ఎలాంటి అద్భుతం జరగబోతోంది అంటే కనుక, గ్రహాలు సూర్యుడి చుట్టూ తిరుగుతాయి అన్న విషయం అందరికీ తెలిసిందే. అయితే ఒకానొక సందర్భంలో ఒక్కొక్కసారి ఈ గ్రహాలన్నీ సరళ రేఖ మీదకి వస్తాయన్నమాట. అంటే ఒకే లైన్లో కొన్ని గ్రహాలు కలుస్తూ ఉంటాయి, కొన్ని ఒకదాని వెనకాల పరిభ్రమణం చేస్తుంటాయి. అయితే ఈసారి వచ్చింది ఏంటంటే అన్ని సరళ రేఖలో 6 గ్రహాలు సూర్యుడికి దగ్గరలో రావడం జరిగిందనమాట. అయితే అవి ఏ ఏ గ్రహాలు వస్తున్నాయి, ఇలాంటి వాటిని ఏమంటాము అంటే ప్లానెట్ కంజంక్షన్ అంటాము. అంటే గ్రహాల సంయోగం అన్నమాట. ఈ ప్లానెట్ కంజంక్షన్ ఏ ఏ గ్రహాల్లో జరుగుతోంది అంటే కనుక సూర్యుడు చంద్రుడితో పాటుగా కుజుడు, గురుడు, సూర్యుడికి రెండు దగ్గరగా ఉండే గ్రహాల విషయం అందరికీ తెలిసిందే. అయితే ఈ రెండిటితో పాటుగా శుక్రుడు, శని కూడా ఒకే లైన్లోకి వస్తున్నారనమాట. అయితే ఈ ఒకే చోటు రావడం వల్ల మేషాది ద్వాదశ రాశుల వారికి ఒక్కొక్క రాశిలో ఉండే అన్ని రంగాల వాళ్ళకి ఎలా ఉండబోతుంది, దీనితో పాటుగా దేశకాలమాన పరిస్థితులు, ఆర్థిక స్థితులు, వ్యక్తిగత స్థితులు ఎలా ఉండబోతున్నాయి అంటే తప్పకుండా రకరకాల మార్పులు జరుగుతూ ఉంటాయి కదా. ఒక చిన్న గ్రహం మారిందంటేనే రకరకాల మార్పులు జరుగుతాయి. అలాంటిది 6 గ్రహాలు ఒకేసారి సరళ రేఖ మీదతో వస్తున్నాయి అంటే కనుక విశేషమైన మార్పులు సంభవించబోతున్నాయి. అది 30 రోజుల పాటు అన్నమాట. అయితే ఈ గ్రహాలు ఎట్లాగా పరిభ్రమణం చేస్తాయి, ఈ 6 గ్రహాలు పక్క పక్కన ఉండడం వల్ల మనకి ఎలాంటి ప్రభావాన్ని ఇస్తున్నాయి, ఏ రాశుల వాళ్ళకి ఎలాంటి ప్రభావాలు వస్తాయి, ఎవరెవరికి కలిసి వస్తుంది, ఎవరెవరికి ఎట్లా ఉండబోతోంది అనే ఉత్సాహం, ఉత్సుకత మనందరికీ ఉంటుంది కదా. అయితే ఈ 6 గ్రహాలు మనకి ఒకే సరళ రేఖలోకి వస్తున్నప్పుడు మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ప్రభావితం అవుతారు, ఎలాంటి ప్రభావాలు ఉంటాయి, ఏ ఏ రంగాల వాళ్ళకి ఎలా ఉండబోతోంది అనే అంశాన్ని మనం ఇప్పుడు తప్పనిసరిగా చూసుకుందాము. నమస్తే. ఇప్పుడు ఈ జనవరి 21 నుంచి ఫిబ్రవరి 21 వరకు 30 రోజుల పాటు ఇందాక అనుకున్నట్టుగా ఈ 6 గ్రహాలు ఒకే సరళ రేఖ మీద ఉండబోతున్నాయి. ఇలా ఉండడం వల్ల మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది, అన్ని రంగాలలో ఉన్న వాళ్ళకి ఎలా ఉంటుంది అనే అంశాన్ని, ఎలా ప్రభావితం అవుతారు, ఎలా వారి యొక్క జీవిత గమనం ఉండబోతోంది, శుభ ఫలితాల, మిశ్రమ ఫలితాల, కొంతమందికి చెడు ఫలితాల అనే అంశాన్ని చూడబోతున్నాము. తదుపరి రాశి తులారాశి. ఈ రాశిలో ఉండేవారు జనవరి 21 నుంచి ఫిబ్రవరి 21 వరకు ప్రతి చిన్న పని మీద వేరొకరి మీద ఆధారపడవలసి వస్తుంది. అంటే మీ అంతటా మీరుగా ఏ పని చేసుకోలేని పరిస్థితి గోచరిస్తోంది. అయితే ఉద్యోగస్తులకు ఎక్కువ బాధ్యతలు రావడము, మీరు చేసే పని కష్టంగా ఉండడము, తరువాత మానసిక ఒత్తిడి, ఆందోళన, ఇలాంటివి కొన్ని కొన్ని చిరాకు సమస్యలు ఫలితాలు మీకు గోచరిస్తున్నాయి. కొద్దిగా ఇబ్బంది కలిగించినా కానీ చివరలో మాత్రం సంతృప్తి చెందుతారు, సాటిస్ఫై అవుతారు. అంటే స్టార్ట్ చేసేటప్పుడు మీకు భారంగాను, చిరాకుగాను, విసుగ్గాను ఇట్లాగా అనిపించవచ్చు. కానీ అది పోను పోను మీకు మంచి ఫలితాన్ని ఇచ్చే అవకాశం కనబడుతోంది. అయితే ఆదాయము, ఆరోగ్యము చాలా వరకు బాగానే ఉంటాయి. కానీ కొంతమందికి మాత్రము దెబ్బతినే అవకాశము, అంటే ఆరోగ్యపరంగాను ఆదాయపరంగాను దెబ్బతినే అవకాశం కనబడుతోంది కొన్ని కొన్ని వర్గాల వాళ్ళకి. అంటే వ్యాపారస్తులకు, పారిశ్రామికవేత్తలకు, ఇదేంటి వాణిజ్యవేత్తలకు కొంతమందికి, అన్ని వ్యాపారస్తులు కాదు, అందరూ కాదు, కొన్ని కొన్ని వ్యాపారాలు మాత్రము ఒకంత నష్టపోయే పరిస్థితి, కొంతమంది మూసుకునే పరిస్థితి, అంటే వ్యాపార సంస్థలను క్లోజ్ చేసే పరిస్థితి గోచరిస్తోంది. అది జాగ్రత్తగా చూసుకోండి. ఇంటా బయట కూడా కొన్ని కొన్ని అనుకూలతలు మీకు అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చే అవకాశం కనపడుతోంది. నిరుద్యోగులకు మంచి మంచి ఆఫర్లు వస్తాయి. గతంలో మీరు నిరాశ చెంది నేను సెలెక్ట్ అవ్వలేదేమో, నాకు వాళ్ళు పిలవలేదేమో అని ఇబ్బంది పడి వదిలేసిన జాబ్స్ కూడా హై ఎండ్ ప్యాకేజీతో మీకు ఆఫర్ చేసే అవకాశం కనబడుతోంది. గతంలో మీరు ఉదాహరణకి 40,000కి ప్యాకేజ్ శాలరీ కావాలి అని అడిగినప్పుడు వాళ్ళు నో అని చెప్పి తరువాత ఆలోచించుకుని, అంటే అది వారి యొక్క ప్రజ్ఞ కాదు, ఈ 6 గ్రహాలు మీ పట్ల ఫేవర్గా ఉండి అధికమైనది మీరు 40 అడిగితే 50 ఇచ్చి మీకు ఉద్యోగాన్ని పిలిచే అవకాశం ఈ రాశిలో ఉండే నిరుద్యోగులకు కనబడుతోందనమాట. వ్యాపారస్తుల్లోకి ఎలా ఉంటుందంటే సామాన్యమైన ఫలితాలు కొన్ని వ్యాపారస్తులకు, విశేషమైన లాభాలు మరికొన్ని వ్యాపారస్తులకు కనబడుతోంది. అయితే కొంతమందికి జీవితంలో స్థిరత్వం లేక, నిలకడ లేక, తీరిక లేక అనారోగ్యం పాలయ్యే అవకాశం కనపడుతోంది. అది మీ యొక్క వ్యవహార శైలి కావచ్చు, లేదు అంటే కనుక మీ యొక్క ఆహారపు అలవాట్లు కావచ్చు. దానివల్ల మీకు అంటే తీరిక లేకపోవడం వల్ల ఆహారం దెబ్బతింటుంది కదా, అనారోగ్యం దెబ్బతింటుంది కదా. ఇలాగ అంటే మీ యొక్క స్థితిని బట్టి అనారోగ్యం వచ్చే పరిస్థితి గోచరిస్తోంది. దానిని మార్చుకోండి. ఆహారపు అలవాట్లలోనూ మీ యొక్క వ్యవహార శైలిలోనూ చిన్న చిన్న మార్పులు చేసుకున్నట్టయితే కనుక ఆరోగ్యం బాగుండేటట్టు ఉంటుంది. అయితే ఇంటా బయట కొన్ని కొన్ని పరిస్థితులు మీకు వ్యతిరేకతను కలిగించవచ్చు. అది మీకు అంటే ఎలా అంటే ఆర్థిక పరంగా మీరు ఒకళ్ళని నమ్మేస్తారు గుడ్డిగా, కానీ వాళ్ళే మిమ్మల్ని నమ్మించి మోసం చేసే అవకాశం కనబడుతోంది. ఉదాహరణకి ఉద్యోగస్తులు కొంతమంది మాకు వేరే కంపెనీల్లో ఉద్యోగాలు కావాలి అని చెప్పి బ్యాక్ డోర్ నుంచి కొన్ని లక్షలు వాళ్ళకి మీరు ఆఫర్ చేస్తారు. వాళ్ళు ఏం చేస్తారు, ఇది అనాథరైజ్డ్ కాబట్టి దాన్ని లెక్కలోకి తీసుకోకుండా మిమ్మల్ని నట్టేట ముంచే అవకాశం గోచరిస్తోంది. కాబట్టి ఆ జోలికి మాత్రం మీరు వెళ్ళకండి. కష్టపడి మీ పని మీరు చేసుకోండి, కానీ షార్ట్ కట్ మెథడ్స్ ఏ విషయంలోనూ అవలంబించకండి. షార్ట్ కట్స్ ఎప్పుడు షార్ట్ కట్గానే ఉంటాయి కాబట్టి ఆ ప్రయత్నాలు చేయకండి. దీనితో పాటుగా కొంతమందికి ఆర్థిక సంబంధితమైన ప్రయత్నాలు చేస్తారు. అంటే అప్పులు కావచ్చు, లేదా అంటే షార్ట్ టర్మ్లో మనకి బోల్డ్ డబ్బులు వస్తాయి అని చెప్పి దేని మీదైనా పెట్టడం కానీ, మీరు షార్ట్ అంటే తక్కువ వ్యవధిలో మీకు ఎక్కువ లాభాలు వస్తాయి అని ఎవరైనా మిమ్మల్ని నమ్మించి మీ చేత డబ్బులు కట్టించుకునే ప్రయత్నాలు చేస్తారు. దానివల్ల కూడా మీరు నష్టపోయే అవకాశం కనపడుతోంది. కాబట్టి ఎటువంటి షార్ట్ కట్స్ మెథడ్ కానీ, ఈజీ మనీ కోసం కానీ మీరు అస్సలు ప్రయత్నాలు చేయకండి. చాలా ఘోరంగా నష్టపోయే అవకాశం కనపడుతోంది. కొంతమందికి ఆర్థిక వ్యవహారాల్లో లాభాలు వచ్చే అవకాశం, అంటే ఇందులో రాసుల్లో మనకి 3 నక్షత్రాలు ఉంటాయి, 9 పాదాలు ఉంటాయి. ఇవి అందరికీ వర్తిస్తాయా అంటే మీ యొక్క జాతక గ్రహ ప్రభావం వల్ల కొంతమందికి వర్తిస్తాయి. అది ఎవరికి ఏమిటి ఎలా వర్తిస్తోంది, నేను ఎవరి వల్ల మోసపోతున్నాను అనే అంశాన్ని మీరు వ్యక్తిగత జాతక పరిశీలన చేయించుకుంటే కనుక దానిలో మనకి తెలిసిపోతుందన్నమాట. ఓ మీరు ఈ రంగంలో మోసపోయే అవకాశం ఉంది అనే విషయాలు జ్యోతిష్క పండితులు చెప్తారు. ఈ విషయము జ్యోతిష పండితులు చెప్పిందే కానీ నేను స్వయంగా చెప్పిందైతే కాదు. ఇది మన జ్యోతిష్య శాస్త్రంలో ఉన్న అంశాలే నేను మీకు సవివరంగా చెప్తున్నాను. ఈ గ్రహాల యొక్క అనుగ్రహాన్ని మీరు తప్పనిసరిగా పొంది నవగ్రహ స్తోత్ర పారాయణ తప్పనిసరిగా చేయండి. నవ పరిహారాలు చెప్తున్నాను. నవగ్రహ ఆలయ దర్శనం చేసుకోండి. ఈ గ్రహాలకు సంబంధించినటువంటి దానాలు కానీ, జపాలు కానీ, లేదా అంటే హోమాలు కానీ శక్తి ఉన్నవారు చేయించుకున్నట్టయితే విశేషమైన ఫలితాలు పొందే అవకాశం కనబడుతోంది. మీరు ఆ దిశగా ప్రయత్నాలు చేయండి. సానుకూలమైన లాభ ప్రయత్నాలను సానుకూలమైన లాభాలను పొందండి, అనుకూలతలు పొందండి, ఆ గ్రహాల యొక్క అనుగ్రహాన్ని సంపూర్ణంగా పొందండి. నమస్తే.